శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో కుంభరాశి వారికి ఇక పండగే అని చెప్పుకోవాలి. ఎందుకనంటే కనుక మీ కోరికలన్నీ తీర్చమని భగవంతుడు ఎక్కడ ఉంటే ఆ గుడికి అంతా వెళ్ళారు. మీరు వెళ్ళని గుడి లేదు, ఎక్కని మెట్టు లేదు, మొక్కని దేవుడు కూడా లేడు. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది తెలుసా మీకు? అదేంటో, మీరు ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ కోరికలను తీర్చే దేవత మీ ఇంట్లోనే ఉంది. మీరు గుర్తించలేకపోతున్నారు, గమనించలేకపోతున్నారు. తెలుసా, పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదు అన్నట్టుగా మన ఇంట్లో దైవశక్తి ఉన్నా, మన ఇంట్లో దేవత ఉన్నా కూడా మనం గుర్తించలేం, గమనించలేం. ఎందుకంటే మన మనసు ఒక్కొక్కసారి అలా ఒక మాయతో కప్పబడి ఉంటుంది. అలాంటి ఒక మాయే కుంభరాశి వారి మీద కప్పబడి ఉంది. ఈ రోజు మనం ఒక అద్భుతమైన అత్యంత శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నామండి. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన మీ జీవితంలో ఒక దివ్యమైన శక్తి ప్రవేశించిందని, ఆ శక్తి మీ ఇంట్లోనే సంచరిస్తోందని మీకు తెలియజేయటానికి నేను వచ్చాను. అవును, మీరు విన్నది అక్షరాల నిజమండి. మీ ఇంట్లో ఒక దేవత తిరుగుతోంది. ఆ దేవత యొక్క కరుణా కటాక్షాలు ఎన్నో సంవత్సరాలుగా మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ప్రసరిస్తూనే ఉన్నాయి. కానీ విచారకరమైన విషయం ఏంటో తెలుసా? మీరు మాత్రం ఆ దేవతను ఎప్పటికీ గుర్తించలేకపోయారు. ఆ దేవత శక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే వస్తోంది. ఎన్నో గండాల నుంచి, ప్రమాదాల నుంచి మిమ్మల్ని గట్టెక్కించింది. కానీ మీరు ఊహించని ఆపదల నుంచి మిమ్మల్ని సురక్షితంగా బయటపడవేసింది. అయినా కానీ మీరు ఆ తల్లిని గమనించలేదు, ఆమె ఉనికిని అర్థం చేసుకోలేదు. కానీ ఇక ఆలస్యం అస్సలు చెయ్యకండి. రాబోయే 2 రోజుల్లో మీరు మీ జీవితంలో 3 అతి పెద్ద వార్తలను వినబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేయబోతున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా మీరు అనుభవించిన కష్టాలు, పడిన బాధలు, కార్చిన కన్నీళ్లకు చరమగీతం పాడబోతున్నాయి. కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, మీరు ఏ పనిలో ఉన్నా, ఏ ముఖ్యమైన సమావేశంలో ఉన్నా వాటన్నింటిని ఒక్క క్షణం పక్కన పెట్టి ఈ మాటలను శ్రద్ధగా మనసు పెట్టి వినండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి పదాన్ని జాగ్రత్తగా ఆలకించండి. అప్పుడే మీకు ఇంట్లో తిరుగుతున్న ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం ఆశిస్తోంది, మీరు ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవటానికి ఏం చెయ్యాలి, మీకు రాబోతున్న ఆ 3 అద్భుతమైన శుభవార్తలేంటి, రాబోయే రోజుల్లో మీ భవిష్యత్తు ఎలా బంగారుమయం కాబోతోంది అనే పూర్తి విషయాలు మీకు స్పష్టం అవుతాయి. అయితే ఈ వీడియోని చివరి దాకా కూడా చూసిన వారికి మీ జీవితంలో ఎలాంటి అదృష్టం తలుపు తట్టబోతోందో, ఎలాంటి అద్భుతమైన మలుపులు రాబోతున్నాయో సంపూర్ణంగా కూడా అర్థమవుతాయి. అసలు విషయంలోకి వెళ్లే ముందు ఇక్కడ నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేయండి. మరి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసింది. మన వీడియో నచ్చినట్టయితే కనుక కుంభరాశి వారు మీకు తెలిసిన వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారండి ఒకే ఒక్కసారి ఇక్కడ ప్రయత్నించండి. కాదు లేదు అన్న మాటే ఈయన చరిత్రలో ఉండదు. ఎందుకంటే నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అండి, ఒక అబ్బాయి బాగా చదువుకున్నాడు, జాబ్ కోసం తిరిగి తిరిగి అలసిపోయాడు, ఉద్యోగం రావట్లేదు. ఇక బంధువులు కానీ ఫంక్షన్కి వెళ్ళిన చోట తెలిసిన వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు, ఏంటి ఇంక నువ్వు ఇంకా ఉద్యోగానికి వెళ్ళలేదా, ఏంటి ఇంకా ఖాళీగా ఉన్నావా, అమ్మ నాన్నల సంపాదన మీద ఇంకా తింటూ పడి బతుకుతున్నావా, ఇలా మాటలు ఏం చేశాయంటే అబ్బాయి సూసైడ్ చేసుకునేదాకా వెళ్ళాయి. నేను పలకరించడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అమ్మగారు అసలు విషయం ఏంటి, అబ్బాయి ఎందుకు ఇలా చేశాడు అంటే ఉద్యోగం రాలేదని ఇరుగు పొరుగు వాళ్ళ మాటలు పట్టించుకొని సూసైడ్ దాకా వెళ్ళిపోయాడు అని అనగానే నాకు చాలా బాధ అనిపించింది. లేదండి, మనకు తెలిసిన గురువు గారు ఉన్నారు, ఒకసారి కాల్ చేయండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అన్ని చక్కగా ఆయన పరిష్కరించిస్తున్నారు అంటే ఆవిడ కాల్ చేశారు. ఆ తర్వాత హ్యాపీగా నాకు చెప్పారు, ఏంటి విషయం ఏంటంటే, నిజానికి మీకు చాలా thanks చెప్పాలి, గురువు గారికి thanks చెప్పాలంటే మా పిల్లాడికి జాబ్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నామంటూ. అలాంటి ఏ ప్రాబ్లం అయినా మీకుంటే ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా జ్యోతిష్యాలయం, గురూజీ వాసుదేవ్ గారు, వీరి మొబైల్ నెంబర్ 8688575793. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారండి. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్తే మనకు రాశి చక్రంలో 11వ స్థానంలో అత్యంత విశిష్టమైన రాశిగా కుంభరాశి వెలుగొందుతోందండి. ఈ రాశి కేవలం ఒక రాశి కాదు, ఇది ఒక తత్వం. ధనిష్ట నక్షత్రంలోనే 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలోనే 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి వారికి సహజంగానే కొన్ని అదృష్ట సంఖ్యలు ఉంటాయి. ముఖ్యంగా 3, 4, 5, 8, 9 సంఖ్యలు వీరికి అదృష్టాన్ని రెట్టింపు చేస్తాయి. ఈ సంఖ్యలు వచ్చే తేదీల్లో గాని లేదా ఈ సంఖ్యలు మీ జీవితంలో తారసపడినప్పుడు గాని మీకు ఏదో మంచి జరగబోతోందని సంకేతం. అలాగే వీరికి ఆదివారం, సోమవారం, గురువారం, శుక్రవారం అత్యంత అనుకూలమైన వారాలుగా చెప్పబడ్డాయి. ఈ రోజుల్లో మీరు ఏ కొత్త పనిని ప్రారంభించినా, ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా అందులో విజయం మీకు తథ్యమవుతుంది, వెన్నంటి నడుస్తుంది. ఇప్పుడు మనం కుంభరాశి వారి అద్భుతమైన మనస్తత్వం గురించి, వాళ్ళ గుణగణాల గురించి లోతుగా తెలుసుకుందామండి. ఆ తర్వాత మీకు రాబోయే శుభవార్తలు, మీ ఇంట్లో ఉన్న ఆ దేవత రహస్యం గురించి వివరంగా చర్చిద్దాం. కుంభరాశి వారి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవటం అంటే ఒక మహాసముద్రం, ఆ సముద్రం లోతును తెలుసుకోవటం లాంటిదే. అయితే 12 రాశుల వారిలో కూడా కుంభరాశి ఎందుకు అంత ప్రత్యేకం అంటే, ఈ రాశిలో పుట్టిన వారు సామాన్యులు కారు, వారు మహాజాతకులని చెప్పాలి. వారి జీవితం నిజంగా ఒక అద్భుతం. వారి ఆలోచన విధానం, వారి విశాల హృదయం సాటిలేనివి. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల గ్రహాల ప్రతికూల ప్రభావం వల్ల, ఇక్కడ స్వయంకృతాపరాధం వల్లనే వీళ్ళని వీళ్ళు ఒక్కొక్కసారి తక్కువగా అంచనా వేసుకుంటూ ఉంటారు. అయితే ఎదుటి వాళ్ళను గుడ్డిగా నమ్మి మోసపోవటం వల్ల వీరు జీవితంలోకి కొద్దిగా వెనకబడటం అన్నది జరుగుతుంది. అంతే తప్ప వీరికి ఉన్నంత అదృష్టం, వీరిలో ఉన్నంతటి దైవశక్తి మరే రాశి వారిలో ఉండదంటే అతిశయోక్తి కాదు. కుంభరాశి వారి మనసు చాలా విశాలమైనది. వీరిని నిండుకుండతో పోలుస్తారు. నిండుకుండ ఎప్పుడు కూడా తొనకదు కదా, తనలోని అమూల్యమైన జలాన్ని ప్రశాంతంగా నింపుకుంటుంది. అలాగే కుంభరాశి వారు కూడా తమలోని అనంతమైన జ్ఞానాన్ని, ప్రేమను, కరుణను నింపుకొని ఉంటారు. వారి రాశికి చిహ్నంగా కుండను పెట్టడానికి కారణం కూడా అదే. వారు నిండుకుండ లాంటి వారు. ఎందుకంటే ఎవరితోనైనా సరే కూడా వారు ఎలా ఉంటారు అంటే ఇట్టే కలిసిపోతారు. ఒక పాత్రలో నీళ్లు పోస్తే ఆ నీరు ఆ పాత్ర ఆకారాన్ని సంతరించుకుంటున్నట్టుగా, అలాగే కుంభరాశి వారు కూడా ఎదుటి వ్యక్తి యొక్క స్వభావాన్ని బట్టి, వారి మనస్తత్వాన్ని బట్టి తమను తాము మలుచుకుంటారు. అందరితోనూ ప్రేమగా, స్నేహంగా మెలుగుతారు. 10 మందికి సహాయం చేయాలనే గుణం వీరిలో ఎక్కువ ఉంటుంది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అని తెలిస్తే తమకు ఉన్నా లేకపోయినా ముందు వెనక ఆలోచించకుండా సహాయం చేయటానికి ముందుకు దూకుతారు. అందుకే వీరిని మానవతావాదులని కూడా అంటారు. వీరిది ఇచ్చే చెయ్యే కానీ తీసుకునే చెయ్యి కాదు. వీరి తెలివితేటల గురించి ఎంత చెప్పినా తక్కువే. వీరు కేవలం తెలివైన వారు కాదు, వీరు నిజమైన తత్వవేత్తలు కూడా అయి ఉంటారు. జీవితం యొక్క లోతైన అర్థాన్ని అన్వేషిస్తారు. వీరు ఒక అద్భుతమైన మార్గదర్శకులు. ఒక రాజకీయ నాయకుడిగా గానీ, ఒక పెద్ద సంస్థకు గానీ సరైన సలహాలు, సూచనలు ఇవ్వగల వ్యూహకర్తలు వీరు. నిజం చెప్పాలంటే కుంభరాశి వారిని స్నేహితుడిగా లేదా సలహాదారుడిగా పక్కన పెట్టుకుంటే మన జీవితానికి ఎటువంటి డోకా ఉండదండి. ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా వారే ఒక కవచంలో నిలబడి మనల్ని కాపాడతారు. మన భారాన్ని తమ భుజాలపై వేసుకుంటారు. వీరు ఎంతో మంచి మనసు కలవారు. 10 మందికి కూడా మేలు చెయ్యాలనే తపన వీరి రక్తంలోనే ఉంది. కానీ ఈ స్వార్థపూరిత ప్రపంచం వీరి మంచితనాన్ని అర్థం చేసుకోలేదు. మిమ్మల్ని ఎన్నోసార్లు అపార్థం చేసుకుంది. మీ నిస్వార్థ సేవను కూడా అనుమానించింది. మీరు ప్రాణం పెట్టి సహాయం చేసిన వారే మీకు వెన్నుపోటు పొడిచిన సందర్భాలు కోకొల్లలుంటాయి. మీరు చేసిన మేలును మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారిని చూసి మీ హృదయం ఎంతో క్షోభించింది. సొంత వాళ్ళు అని నమ్మి వారి చేతుల్లో మీరు మోసపోయారు, అవమానాలను ఎదుర్కొన్నారు. అయినా సరే మీరు మీ మంచితనాన్ని వీడలేదు. ఎందుకంటే అది మీ నైజం, మీ సహజ గుణం. ఈ రాశివారు చాలా స్థిరమైన స్వభావం కలవారుగా ఉంటారు. వారి నమ్మకాల మీద, సిద్ధాంతాల మీద దృఢంగా నిలబడతారు. ఆనందంగా, వాత్సల్యంతో ఉంటారు. అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటం వీరి మూల సూత్రం. ఒకసారి ఒకరిని నమ్మితే లేదా ఒక పనిని చెయ్యాలని సంకల్పిస్తే ఇక వెనుదిరిగి చూడరు. వీరిలో ఒక రకమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. చూడటానికి అందంగా ఉండటమే కాదు, వారి మాటల్లో కూడా ఒక రకమైన అయస్కాంత శక్తి ఉంటుంది. ఈ రాశి వారిని చూస్తే ఎదుటివారు ఎట్టే ఆకర్షితులవుతారు.
వారి మాట తీరు ఎంత మృదువుగా స్పష్టంగా ఉంటుంది అంటే అపరిచితులు కూడా తమ మనసులోని కష్టాలను, బాధలను వీరితో పంచుకోవటానికి వెనుకాడరు. వీరు గొప్ప శ్రోతలని చెప్పాలి. ఎదుటి వారి సమస్యలను ఓపిగ్గా విని వారికి సరైనటువంటి సలహాలు ఇస్తారు. అందుకే వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. వీరు మిత్రత్వాన్ని ఎక్కువగా కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాలా లోతుగా, చాకచక్యంగా ఆలోచించి తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపడి ఏ పని చెయ్యరు. ఈ రాశివారు ప్రశాంతమైన స్వభావం కలవారు. తమ శక్తి సామర్థ్యాలేంటో వీరికి బాగా తెలుసు. కొన్నిసార్లు తాము చేయాలనుకున్న పని ఆ విషయంలో కొంచెం నిస్సహాయతతో ఉంటారు. కానీ ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎంత కఠినమైన మార్గాన్నైనా ఎంచుకోవటానికి వెనుకాడరు. క్రమశిక్షణను అమితంగా ఇష్టపడతారు. ఏ విషయంలోనూ నిర్లక్ష్యంగా ఉండటాన్ని సహించరు. ప్రతి పనిని తమ ప్రాణంగా భావించి హృదయపూర్వకంగా చేస్తారు. అందులో తమ ఆత్మను ఆవిష్కరిస్తారు. అందుకే వీరు చేసే పనిలో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎంతమంది ఉన్నా కూడా వీళ్ళకంటూ కూడా ఒక గుర్తింపు ఉంటుంది. ఒక యూనిక్ పర్సన్స్ గా వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారు. అందుకే వీరు చేసే పనిలో కూడా ఒక ప్రత్యేకత, ఒక నాణ్యత కనిపిస్తూ ఉంటుంది. ఎవరికైనా సహాయం చేయాల్సి వస్తే వీరే అందరికంటే ముందుంటారు. దయ, దాన గుణాలు, క్షమాగుణం వీరిలో మెండుగా ఉంటాయి. ఎవరైనా వీరిని నమ్మితే చాలు వారి నమ్మకాన్ని ఎప్పటికీ వమ్ము చెయ్యరు. తమకు నచ్చిన వారు, తమ ఆత్మీయులు ఎంత పెద్ద తప్పు చేసినా కూడా వారిని క్షమించే గొప్ప గుణం వీరి సొంతం. వీరి అభిప్రాయాన్ని మార్చడం ఎవ్వరి తరమూ కాదు. ఎందుకంటే వారి అభిప్రాయాలు లోతైన ఆలోచన, పరిశీలన తర్వాత ఏర్పడినవి. వారి మాట తీరులో మృదుత్వం, వారి స్వభావంలో మంచితనం కలగలిసి ఉంటాయి. ఇతరులతో కలిసిపోయి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరు నిజంగా ఒంటరిగా కాకుండా ఒక బృందంతో కలిసి పని చేయటానికి ఇష్టపడతారు. వీరికి అద్భుతమైన కార్యాచరణ శక్తి ఉంటుంది. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు. ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి ఎంత కష్టమైనా పడతారు. ఎన్ని అవరోధాలనైనా అధిగమిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు సకల జీవులను ప్రేమిస్తారు. వీరిది నిజంగా చాలా గొప్ప మనస్తత్వం. అందుకే దైవం కూడా వీరికి ఎప్పుడూ అండగా ఉంటుంది. 12 రాశుల్లోకి కూడా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉందంటే అది కుంభరాశి మాత్రమే. వీరి సహనాన్ని పరీక్షించడం ఎవ్వరి వల్ల కూడా కాదు. ఈ ఒక్క గుణం వల్ల వీరు చాలా ప్రత్యేకంగా కనిపిస్తారు. అందరికీ నచ్చేస్తారు. ఎలాంటి కష్టాన్నైనా, ఎలాంటి చికాకునైనా ఒక చిరునవ్వుతో ఎదుర్కొంటారు. వీరు కష్టాల్లో ఉన్నవారిని వదిలేసి పారిపోయే రకం కాదు. ఆత్మీయులైనా, స్నేహితులైనా, కేవలం పరిచయం ఉన్నవారైనా సరే వారు ఆపదలో ఉన్నారని తెలిస్తే చాలు వారికి వెన్నుదన్నుగా నిలబడతారు. చివరి వరకు తోడుగా ఉంటారు. ఒకవేళ ఎవరైనా వీరికి చిన్న సహాయం చేస్తే ఆ మేలును జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఆ వ్యక్తికి పదింతలు తిరిగి సహాయం చేయాలని తపన పడతారు.
మోసం చేయటం అనే ఆలోచన వీరికి కలలో కూడా రాదు. అలాగే వీరిని మోసం చేయటం కూడా ఎవరి వల్ల కాదు. ఎందుకంటే వీరి అంతరాత్మ ఎప్పుడు వీరిని హెచ్చరిస్తూనే ఉంటుంది. స్నేహంగా ఉండే వారి పట్ల, వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతతో, ప్రేమతో ఉంటారు. ఎదుటి వారు ఇచ్చే మర్యాదను కాపాడుకోవటానికి చాలా జాగ్రత్త పడతారు. వీరు సాధారణంగా గొడవలకు, వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. ప్రశాంతమైన, సౌమ్యమైన స్వభావం కలిగి ఉంటారు. అయితే అన్యాయాన్ని, అధర్మాన్ని చూస్తే మాత్రం సహించలేరు. అప్పుడు వారిలోనే విప్లవకారుడు బయటకు వచ్చేస్తాడు. ఈ రాశి వారికి జీవితం యొక్క మధ్య వయసు నుండి అంటే సుమారు 35-40 సంవత్సరాల తర్వాత అద్భుతంగా ఉంటుంది. వారు కన్న కలలన్నీ నిజమవుతాయి. వారు అనుకున్న జీవితాన్ని గడుపుతారు. అత్యున్నత స్థాయికి చేరే సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను, ఉన్నత పదవులు పొందే అవకాశం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరికి మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవటం, వాహన యోగం వంటివి తప్పక కలుగుతాయి. ఇక మనం అసలు విషయానికి వద్దాం. మీ ఇంట్లో ఎప్పటి నుంచో ఒక దేవత అనుగ్రహం ఉంది, కానీ మీరు ఆమెను గుర్తించట్లేదు. ఒకసారి మీరు గడిపిన 5 సంవత్సరాలని జీవితాన్ని గమనించుకోండి. మీ ఇంటికి మీకు రావాల్సిన ఎన్నో పెద్ద పెద్ద ప్రమాదాలు, గండాలు కేవలం త్రుటిలో అంటే వెంట్రుక వాసిలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో తెలుసా? ఎవరో కాదు, ఆ దేవత యొక్క కరుణ కవచమే మిమ్మల్ని కాపాడుతోంది. మీరు ఎన్నోసార్లు అనుకుని ఉంటారు, వామ్మో ఈ రోజు బ్రతికి బయటపడ్డాను, దేవుడి దయ వల్ల పెద్ద ప్రమాదం తప్పింది అని. ఆ దేవుడే మీ ఇంట్లో సంచరించే ఆ దేవత. కొన్ని పనుల్లో మిమ్మల్ని పూర్తిగా ఇబ్బందుల్లోకి నెట్టివేసే సమయంలో ఎవరో ఒక అదృశ్య శక్తి వచ్చి మిమ్మల్ని ఆదుకున్న అనుభవాలు మీకు ఎదురై ఉంటాయి. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న గాయాలతో సురక్షితంగా బయటపడి ఉంటారు. ఎందుకంటే ఆ దేవత మిమ్మల్ని ఎల్లప్పుడూ కూడా సురక్షితంగా రక్షిస్తోందని చెప్పటానికి సంకేతాలు. అసలు ఆ దేవత ఎవరు? ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది? మీరు ఆ దేవతను ఎలా గుర్తించగలరు? ఈ ప్రశ్నలకు ఇప్పుడు మనం సమాధానం తెలుసుకుందాం. ప్రతి మనిషికి కూడా, ప్రతి కుటుంబానికి ఒక కులదైవం అనేది తప్పకుండా ఉంటుంది. ఆ కులదైవమే మనల్ని కంటికి రెప్పలా కాపాడే అసలైన శక్తి. మన పూర్వీకులు ఆ దేవతను ఆరాధించి వారి అనుగ్రహంతో సుఖంగా జీవించారు. కానీ ఆధునిక జీవన విధానంలో పడి ఈ రోజుల్లో చాలా మందికి తమ కులదైవం ఎవరో తెలియకుండా పోతోంది. ఇది చాలా పెద్ద పొరపాటు. ఒకప్పుడు మన పెద్దవాళ్ళు మన గ్రామాల్లో మన కులదైవానికి సంబంధించిన చిన్న గుడి లేదా ఒక మందిరం ఉండేది. పండగలకి, పబ్బాలకి అక్కడికి వెళ్ళి పూజలు చేసి ఆ దేవత ఆశీస్సులు తీసుకుని వచ్చేవారు. కానీ ఈ రోజుల్లో ఉపాధి కోసం, మంచి జీతం కోసం, మంచి జీవితం కోసం చాలా మంది నగరాలకు వలస వచ్చేశారు. ఈ సిటీ లైఫ్ లో పడి తమ మూలాలను, తమ సంప్రదాయాలను, ముఖ్యంగా తమను కాపాడే కుల దైవాన్ని పూర్తిగా మర్చిపోతున్నారు. ఎప్పుడైతే మనం మన కులదైవాన్ని మర్చిపోతామో అప్పుడు మన జీవితంలో సమస్యలు మొదలవుతాయి. ఇప్పటి వరకు కూడా ఈ రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోయి ఉంటారు.
12 రాశుల్లో కల్లా ఆర్థికంగా ఎక్కువ శాతం నష్టపోయింది ఎవరైనా ఉన్నారంటే కుంభరాశి వారు మాత్రమే అని జ్యోతిష శాస్త్రం చెప్తోంది. మీరు ఎంత కష్టపడి సంపాదించినా ఆ డబ్బు నిలవకపోవటం, అనవసరమైన ఖర్చులు రావటం, అప్పులు పాలు కావటం వంటివి జరిగి ఉంటాయి. మీరు ఆ నష్టాల నుంచి ఇంకా పూర్తిగా తేరుకోలేకపోయి ఉండొచ్చు. దీనికి ప్రధానమైన కారణం కూడా మీ కులదైవాన్ని మీరు విస్మరించటమే. కులదైవాన్ని మర్చిపోతే మనకు రక్షణ కవచం లేనట్టే. అనుకున్న పనులు మధ్యలోనే ఆగిపోతాయి. ప్రతి పనికి కూడా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ప్రశాంతత లోపిస్తుంది. ఎప్పుడూ కూడా చికాగ్గా చిరాగ్గా ఉంటుంది. అనుకున్న పనులు ఏవి ముందుకు వెళ్ళవు. అన్నీ కూడా మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి అర్ధాంతరంగా. అన్నిటికీ ఆటంకాలు. ఇక్కడ భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లల ఆరోగ్య సమస్యలు, చదువుల్లో వెనకబడటం వంటివి జరుగుతూ ఉంటాయి. మనకు ఈ సమస్యలకి కారణం తెలియక మన తలరాత ఇంతేనేమో అని నిరాశ చెందుతూ ఉంటాం. ఎందుకంటే మాకే ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతోంది అని దేవుడిని నిందిస్తూ కూడా ఉంటాం. కానీ అసలు కారణం మనల్ని కాపాడాల్సిన తల్లిని మనం మర్చిపోవటమే. కాబట్టి మీరు తక్షణమే చేయాల్సిన పని మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని, అంటే మీ తల్లిదండ్రులని లేదా తాతయ్య నాన్నమ్మలని కానీ అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవానికి సంబంధించిన విగ్రహాన్ని కాదు, కనీసం పటాన్ని కానీ తెచ్చి పూజా మందిరంలో పెట్టుకోండి. ఒకవేళ అలా కుదరదు అనుకుంటే కనీసం మీ కులదైవం పేరు, ఆ దేవత ఎవరు అని తెలుసుకుని ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే స్నానం చేశాక ఆ దేవతను మనస్ఫూర్తిగా స్మరించుకోండి. తల్లి లేదా తండ్రి మమ్మల్ని క్షమించు, తెలియక నిన్ను మర్చిపోయాం, ఇకపై ఎల్లప్పుడూ కూడా నిన్ను స్మరించుకుంటూ ఉంటాం, మమ్మల్ని చల్లగా చూడు అని వేడుకోండి. విగ్రహం, పటం వంటివి కుదరని పక్షంలో కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా మీ సొంత ఊరికి వెళ్ళి అక్కడ ఉన్న మీ కులదైవం గుడిని దర్శించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని రండి. మీ శక్తి కొలది ఆ దేవతకు అభిషేకం, నైవేద్యం వంటివి సమర్పించండి. మాకు తరచూ రావటం కుదరటం లేదు, కానీ మా మనసులో ఎల్లప్పుడూ నువ్వే ఉంటావు తల్లి, మమ్మల్ని మర్చిపోవద్దు అని తల్లికి మొక్కుకోండి. ఇలా చేయటం వలన ఆగిపోయిన పనులు మీ అదృష్టం మళ్ళీ మొదలవుతుంది. ఆ దేవత కటాక్షం రెట్టింపు అవుతుంది. మీరు చేయాల్సిన అతి ముఖ్యమైన పని మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకుని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దలతో మాట్లాడి మీ ఇంట్లో ఆ కులదేవతను ప్రతిష్ఠించుకోవటమే. ఇంట్లో విగ్రహ ప్రతిష్ఠ అందరికీ సాధ్యం కాకపోవచ్చు కాబట్టి కనీసం ఒక మంచి ఫోటో తెచ్చుకొని రోజు కూడా దీపం ధూపం పెట్టి మీ శక్తి కొలది నైవేద్యం సమర్పించి, మనం ఎంత పెద్ద నగరంలో ఉన్నా కూడా, ఎంత పెద్ద పదవిలో ఉన్నా దైవానుగ్రహం ముందు అవన్నీ కూడా గడ్డిపోచతో సమానం కదా. దైవం యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఇవన్నీ సాధించగలమా? కాదు కదా. కాబట్టి కుంభరాశి వారు మీ కులదైవానికి సంబంధించిన విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం వహించవద్దు. అది అంత మంచిది కాదు. నిర్లక్ష్యం చేయటం వల్ల మంచి జరగకపోగా లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్నట్లు అవుతుంది.
కాబట్టి దయచేసి మీ పెద్దలను అడిగి మీ కులదైవం గురించి తెలుసుకుని ఆ దేవతను ఎలా ఆరాధించాలో, ఏ పూజలు చేయాలో తెలుసుకొని భక్తి శ్రద్ధలతో ఆచరించండి. మీ కులదైవం ఎవరో తెలిస్తే దయచేసి నాకు ఇక్కడ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మీరు మార్చుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇతరులను గుడ్డిగా నమ్మటం. మీరు చాలా సున్నితమైన మనస్తత్వం కలవారు. ఎదుటివారు నాలుగు మంచి మాటలు చెప్పగానే వారిని పూర్తిగా నమ్మేస్తారు. మీ వ్యక్తిగత విషయాలు, మీ భవిష్యత్తు ప్రణాళికలు, మీ బలహీనతలు, మీ బలాలు అన్ని కూడా వారి ముందుంచేస్తారు. ఇదే మీకు పెద్ద శాపంగా మారింది. మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని చాలా మంది మిమ్మల్ని వాడుకుని వదిలేశారు. మీ ఆలోచనలను దొంగలించి వారేదో సాధించినట్టుగా పేరు తెచ్చుకున్నారు. కాబట్టి ఇప్పటి నుంచైనా జాగ్రత్త పడండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. మీరు ఒక పనిని చేయాలి అనుకుంటే, సంకల్పించుకుంటే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరికీ చెప్పొద్దు. దాని గురించి ఎవరితోనూ చర్చించవద్దు. మౌనంగా, శ్రద్ధగా, కష్టపడి మీ పని మీరు చేసుకోండి చాలు. మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ముఖ్యంగా ఆ భగవంతుని మీద మీకు నమ్మకం ఉండాలి. ఈ రెండు నమ్మకాలు ఉంటే చాలు, మీరు ఏదైనా సాధించగలరు. ఆ పని విజయవంతంగా పూర్తయిన తర్వాత అప్పుడు మీ విజయాన్ని ప్రపంచానికి చాటి చెప్పండి. ఒక్కసారి ఈ సూత్రాన్ని పాటించి చూడండి, జీవితం ఎంత మారుతుందో. మీ జీవితంలో అద్భుతాలు జరగటం మీరే గమనిస్తారు. ఈ రాశివారు ఎంతో కష్టపడి పని చేస్తారు. వారిలో ప్రతిభకు కొదవలేదు. కానీ సరైన సమయంలో సరైన మనుషుల నుంచి వీరికి మద్దతు లభించదు. చిన్న సపోర్టు దొరికితే చాలు, వీరు పెద్ద ఆకాశమే హద్దుగా ఎదుగుతారు. కానీ ఆ సపోర్టు లేకపోవటం వల్ల ఎన్నో అవకాశాలను కోల్పోయి ఎంతో బాధపడుతూ ఉన్నారు. అయితే ఇక మీదట మీరు ఆ విషయం గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీ జాతకంలో గ్రహాల సంచారం ఇప్పుడు మీకు అత్యంత అనుకూలంగా మారబోతోంది. శని భగవానుడు మీ రాశికి అధిపతి అయిన న్యాయదేవత. మీరు ఇప్పటి వరకు పడిన కష్టానికి, మీ మంచితనానికి, మీరు చేసిన పుణ్యకార్యాలకు తగిన ప్రతిఫలం మీకు లభించబోయే సమయం ఆసన్నమైంది. ఇప్పటి వరకు కూడా మీరు చేసిన మంచి కర్మలన్నీ ఇప్పుడు మీకు తిరిగి వడ్డీతో సహా అదృష్ట రూపంలో రాబోతున్నాయి. మీ కష్టాలన్నీ తీరిపోయి సుఖ సంతోషాలతో జీవించబోతున్నారు. ఇక రాబోయే 2 రోజుల్లో కూడా మీకు ఆనందం అన్నది అందబోతోంది. అయితే ఇక్కడ 3 పెద్ద శుభవార్తల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, ఇది గ్రహాల సంచారం ఆధారంగా మీకు అందబోతున్న దైవ సంకల్పం. మొదటి శుభవార్త, వివాహం మరియు సంతానం కోసం ఎవరైతే చాలా కాలంగా చూస్తున్నారో, పెళ్లి సంబంధాల కోసం చూస్తూ సరైన సంబంధం కుదరక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి అనుకోకుండా వారు ఊహించిన దానికంటే గొప్ప సంబంధం కుదరబోతోంది. మీ మనసుకు నచ్చిన, మీ కుటుంబానికి తగిన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. అలాగే వివాహమై సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకి వారి ఇంట పండింటి బిడ్డ పుట్టబోతున్నాడని శుభవార్త వింటారు.
ఇక మీ ఇల్లు పిల్లల కేరింతలతో నిండిపోతుంది. ఇక మీ ఇంట్లో అన్నీ కూడా ఆనందాలు, అన్నీ కూడా కేరింతలే ఉండబోతూ ఉన్నాయి. ఈ అవకాశం అయితే మళ్ళీ మళ్ళీ కూడా రాదు మీకు. ఇది ఒక శుభవార్త అవుతుంది. ఇక్కడ దీనికి మించిన శుభవార్త అయితే ఇంకొకటి ఉండదు. ఇక రెండవ శుభవార్త ఏంటంటే ఉద్యోగం మరియు ఆర్థిక అభివృద్ధి. చాలా కాలంగా ఉద్యోగం కోసం ప్రయత్నించి విసిగిపోయిన వారికి మంచి జీతంతో కూడిన ఉన్నత స్థాయిలో ఉద్యోగం లభిస్తుంది. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కోసం లేదా జీతం పెంపు కోసం ఎదురు చూస్తున్న వారికి ఆ కోరిక నెరవేరుతుంది. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనే వారికి ఇది సరైన సమయం. మీరు పెట్టే పెట్టుబడికి రెట్టింపు లాభాలు వస్తాయి. పాత అప్పులన్నీ తీరిపోతాయి. ఆర్థికంగా స్థిరపడతారు. మీరు ఏదైనా ఇల్లు, స్థలం లేదా వాహనం కొనాలని ఎప్పటి నుంచో అనుకుంటుంటే ఆ కల నెరవేరే సమయం వచ్చేసింది. ఇక మూడవ శుభవార్త ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత. గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న అనారోగ్య సమస్యల నుంచి మీరు పూర్తిగా విముక్తి పొందుతారు. ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి సరైన వైద్యం అంది ఆరోగ్యం కుదుటపడుతుంది. కుటుంబంలో ఉన్న గొడవలు, మనస్పర్ధలు తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కోర్టు కేసుల్లో, ఆస్తి వివాదాల్లో మీకు సానుకూలంగా, అనుకూలంగా తీర్పు వస్తుంది. మీ శత్రువులు కూడా మిత్రులుగా మారుతారు. మీ మనసులోని భయాలు, ఆందోళనలు తొలగిపోయి అద్భుతమైన మానసిక ప్రశాంతతను పొందుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఎవరైతే కష్టపడి పరీక్షలకు సిద్ధమవుతున్నారో వారు అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారి కలలు సాకారం అవుతాయి. అయితే మీరు మీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాబోయే రోజుల్లో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా వాత, పిత్త సంబంధమైన, జీర్ణ సంబంధమైన ఇబ్బందులు కొంచెం చికాకు పెట్టే అవకాశం ఉంది. కానీ ఇవి పెద్ద ప్రమాదకరమైనవి కావు. సరైన ఆహార నియమాలు, వ్యాయామం పాటిస్తే ఈ సమస్యలు సులభంగా అధిగమించవచ్చు. భారీగా భోజనం చేయటం, జంక్ ఫుడ్ తినటం వంటివి పూర్తిగా తగ్గించేయండి. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాన్ని, పళ్ళు, కూరగాయలను ఎక్కువగా తీసుకోండి. రోజు కనీసం అరగంట పాటు నడక లేదా యోగా వంటివి చేయటం అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే మీ ఆరోగ్యం చాలా చక్కగా ఉంటుంది. ఇక నుంచి మీరు దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దైవశక్తి, గ్రహాల అనుకూలత మీకు తోడుగా ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకోవటమే. కులదేవతలకు అమావాస్య తిథి అంటే అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజు వారి శక్తి రెట్టింపు అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి అమావాస్య రోజున కూడా మీ ఇంట్లో శుచిగా, శుభ్రంగా స్నానం చేసి మీ శక్తి కొద్దీ కూడా ఏదైనా ఒక నైవేద్యం, ఉదాహరణకు పాయసం కానీ, పులిహోర లేదా చక్కెర పొంగలి వంటివి వండి మీ కులదేవత పటానికి లేదా విగ్రహానికి సమర్పించి ధూప దీపాలతో పూజించండి. ఇలా వరుసగా 11 అమావాస్యలు మీరు నిష్ఠగా పూజ చేస్తే మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు ఏమి అవసరమో, ఏది కావాలో మీ కులదేవతే స్వయంగా తెలుసుకొని మరీ మీకు ప్రసాదిస్తుంది. ఒక్కసారి కులదేవత యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభించింది అంటే ఇక మీ జీవితంలో తిరుగు ఉండదు.
మీరు అన్ని రకాల ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను పొందుతారు. మీ ఇంట్లో ధన ధాన్యానికి ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి మీరు మీ కులదేవత గురించి ఖచ్చితంగా తెలుసుకొని ఆమె ఆరాధనను ఈ రోజే ప్రారంభించండి. ఆ తల్లి అనుగ్రహంతో మీ జీవితంలో కలిగిన అద్భుతమైన మార్పులను, అనుభవాలను 10 మందికి తెలియజేయండి. ఇది కూడా దైవ సేవతో సమానమే. అలాగే మీకు వీలైనంతలో పేదవారికి దాన ధర్మాలు చేయటం అలవాటు చేసుకోండి. కుంభరాశి వారికి అన్నదానం, వస్త్రదానం చేయటం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అనాథలకు, వృద్ధులకు మీకు చేతనైనంత సహాయం చేయండి. మీరు ఇచ్చే ప్రతి సహాయం కూడా చిన్న సహాయమైన వారి జీవితంలో పెద్ద వెలుగును నింపుతుంది. ఆ పుణ్య ఫలమే మిమ్మల్ని, మీ సంతానాన్ని కాపాడుతుంది. అలాగే కుంభరాశి వారు ఎల్లప్పుడూ గోమాతను ఆరాధించాలి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు. గోమాతకు సేవ చేయటం అంటే ముక్కోటి దేవతలకు కూడా సేవ చేయటమే. గోశాలకు వెళ్ళి మీ శక్తి కొలది పచ్చిగడ్డి, బెల్లము, అరటిపళ్ళు వంటివి గోమాతకు తినిపించండి. దీనివల్ల సకల దేవతల ఆశీర్వాదాలు మీకు లభించి కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో తులసి కోట ముందు దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీదేవిని సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి ఇంట్లో తులసి పూజ వల్ల సిరి సంపదలు వృద్ధి చెందుతాయి. ఈ రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందటానికి మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి పేదలకు మినుములు దానం ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో శివునికి అభిషేకం చేసి తర్వాత శనగలు దానం ఇవ్వాలి. ఈ చిన్న పరిహారాలు చేయటం వల్ల గ్రహ దోషాలు తొలగిపోయి మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా ఇంట్లో ఉదయం సాయంత్రం దీపారాధన చేయటం అలవాటు చేసుకోండి. దీపం వెలిగించటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీపం యొక్క కాంతి మన మనసుకి ప్రశాంతతని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా కుంభరాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చెయ్యాలి, ఎలాంటి పూజా విధానాలు చేయాలి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకున్నారు కదా. కాబట్టి ఇక్కడ చెప్పింది చేసినట్టు చేశారు అంటే కనుక మీ జీవితంలో ఒక పెద్ద మార్పు.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే 100కి 1000% సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే 100% పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు 3 చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.